ఓం గం గణపతి నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ శ్రీరామనవమి రోజున మనం రాముల వారి గుడికి వెళ్తాం. అలాగే రాముల వారి కళ్యాణం చేస్తారు. ఆ రోజున ప్రసాదంగా మనకి పెసరపప్పు, పానకం, చలివిడి ఇస్తారు. దేవి భాగవతంలో ఈ వసంత ఋతువుని కొన్ని ప్రాణాంతకమైన వ్యాధులు కలుగుతాయని చెబుతుంది. ఈ వసంత ఋతువులోనే మనకి శ్రీరామనవమి వస్తుంది. సో ఈ ప్రసాదాన్ని మనం ఔషధంగా స్వీకరించినట్టయితే ఈ కాలంలో ఆ ప్రాణాంతకమైన వ్యాధులు చాలా తగ్గుముఖం పడతాయి. అంతేకాకుండా ఈ కాలంలో మనకి వడదెబ్బ అనేది ఎక్కువగా తగులుతుంది. చాలామంది వడదెబ్బ అంటే వడిచి కొడతారండి అంటారు. వడదెబ్బ అంటే వడిచి కొట్టడం కాదండి, సూర్యతాపానికి మన శరీరంలో కలిగే రుగ్మత. అలాగే ఈ పెసరపప్పుని వడపప్పు అని కూడా అంటారు. సో ఈ వడపప్పుని తీసుకోవటం వల్ల ఈ కాలంలో ఆ వడదెబ్బ నుంచి కూడా మనం తప్పించుకునే అవకాశం అనేది కలుగుతుంది. ఇక రామాయణం, రామ అయనం అంటే ప్రయాణం, అంటే రాముడి యొక్క జీవిత కథే రామాయణం. ఈ రామాయణం వినటం వల్ల, చదవటం వల్ల భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అలాగే స్నేహితుల మధ్య కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులు, కొన్ని కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కానీ ఈ రామాయణం చదవటం వల్ల, వినటం వల్ల ఆ వచ్చే ఇబ్బందులు మనం తప్పించుకుంటాకి, అలాగే ఒకవేళ ఆ ఇబ్బందులు వచ్చినా సరే ఎలాగ మనం నడవాలి, భార్యాభర్తల మధ్య ఎలాంటి సంబంధం నడవాలి, అన్నదమ్ముల మధ్య, అలాగే స్నేహితుల మధ్య, ఇలా మన మానవ సంబంధాలు ఎలాగుంటే జీవితం బాగుంటుందో ఈ రామాయణం వినటం వల్ల, చదవటం వల్ల జరుగుతుంది. ఇక ఈ రోజునే చాలామందికి ఒక డౌట్ వస్తుంది, రాముల వారు జన్మ పుట్టారు అంటున్నారు, మరి ఈ రోజునే కళ్యాణం ఎందుకు చేస్తున్నారు అని. ఈ రోజు ఎందుకు కళ్యాణం చేస్తున్నారంటే, రాముల వారి పుట్టిన వివరాలు చూస్తే త్రేతాయుగం, వసంత ఋతువు, చైత్రశుద్ధ నవమి, గురువారం, పునర్వసు నక్షత్రం, కర్కాటక లగ్నం, అభిజిత్ ముహూర్తం, మధ్యాహ్నం 12 గంటలకి పుట్టారు. మళ్ళీ ఈ చైత్రశుద్ధ నవమి నాడే కొన్నాళ్ళు పోయిన తర్వాత సీతాదేవితో వివాహం జరిగింది. మళ్ళీ అరణ్యవాసం జరిగిన తర్వాత మళ్ళీ రామచంద్రుల వారు ఇదే రోజున పట్టాభిషేకం చేసుకున్నారు.
జాతకంలో ఒక గ్రహం ఉచ్చ స్థితిలో ఉంటేనే చాలా మంచి పేరు ప్రఖ్యాతులు, సౌకర్యాలు కలుగుతాయి. అలాంటిది రామచంద్ర వారి జాతకంలో 5 గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉన్నాయి, చాలా యోగాలు ఉన్నాయి. చాలామంది అంటూ ఉంటారు, మరి ఇంత గొప్ప జాతకం కదండి, రాముల వారు ఎక్కువగా కష్టాలే పడ్డారు కదండి అంటారు. ఈ రామాయణం జరిగి కొన్ని లక్షల సంవత్సరాలు అయింది. అయినా ఇప్పుడు మనం రాముల వారి గురించి మాట్లాడుకుంటున్నాం, ఆయన కళ్యాణం చేస్తున్నాం అంటే ఆయన జాతక ప్రభావం, ఆయన నిలిచిన ధర్మమైన బాట వల్లే ఇన్నాళ్లకు కూడా మనం స్మరించుకుంటున్నాం. అలాగే జాతకంలో కొన్ని కొన్ని సమస్యల వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులన్నీ ఏర్పడతాయి ప్రతి మనిషికి. పెళ్లి కాకపోవటం, సంతానం కలగకపోవటం, ఉద్యోగంలో ఇబ్బందులు, ఇలా రకరకాల సమస్యలు ఉంటాయి. దీనికి జ్యోతిష శాస్త్రంలో ఒక అద్భుతమైన పరిష్కారం ఉందండి. విష్ణు సహస్రనామాల్ని రోజుకు 11 సార్లు చొప్పున 40 రోజులు నిష్టగా గనక మీరు పారాయణం చేయగలిగితే ఆ ధర్మబద్ధమైన కోరిక తీరడానికి అవకాశం ఉంది. కానీ ఇది అందరూ చేయలేరు. అందుకనే పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్తాడు, ఏమని అంటే, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. అంటే 3 సార్లు రామ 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 అని అంటే అది విష్ణు సహస్రనామాల అంత ఫలితమట. అలాగే మనకి హనుమంతుడు ఎక్కడున్నాడో అక్కడ విజయం, ఆనందం, ఐశ్వర్యం, దుఃఖాలు ఏమీ ఉండవు. ఐశ్వర్యం ఉంటుంది, దుఃఖాలు ఏమీ ఉండవు. అందుకనే కదా శ్రీకృష్ణుడు పరమాత్ముడు అర్జునుడి రథం పైన అయిన ఆంజనేయస్వామి జెండాలో, ఆంజనేయస్వామి బొమ్మ జెండాలో ఉంటారు కదా, జెండాపై కపిరాజ్ అని, అక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు. ఎక్కడైతే ఆంజనేయ స్వామి ఉంటే ఈ దుఃఖం ఉండదు, విజయం ఉంటుంది అని మనకు తెలుస్తుంది. కానీ ఆంజనేయ స్వామి ఎక్కడ ఉంటారు మరి, ఆయన ఎక్కడ ఉండడానికి ఇష్టపడతాడంటే, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలం. ఎక్కడైతే రామనామం వినిపిస్తుందో నేను అక్కడే ఉంటానని చెప్తాడు హనుమాన్. సో ఈ విధంగా మనం శ్రీరాముడు యొక్క నామాన్ని పఠించడం వల్ల ఇటు విష్ణు సహస్రనామాల ఫలితం, జాతకంలో ఉన్న దోషాలు తగ్గుముఖం పడతాయి. అలాగే హనుమంతుడి వారి దర్శనం కూడా జరుగుతుంది. ఈ విధంగా మీరందరూ శ్రీరామనవమి జరుపుకుంటారని ఆ రాముల యొక్క కృపకే పాత్రులు అవుదాం మనం అందరూ. మీ అందరికీ ధన్యవాదాలండి, మీరందరూ శ్రద్ధగా విన్నందుకు. మీ సూర్యప్రకాష్, ఆస్ట్రాలజర్, విశాఖపట్నం. నమస్కారములండి. జై శ్రీరామ్.